ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి శ్రీకాళహస్తి శాసనసభ్యులు శ్రీమతి శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దంపతులు శాసనసభ్యులు జన్మదినం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని దేవస్థానం డిప్యూటీ ఈఓ ఎన్ఆర్ కృష్ణారెడ్డి మరియు దేవస్థానం ప్రధాన అర్చకులు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి ప్రత్యేక దర్శనం చేయించారు. అనంతరం శ్రీ మేధా గురుదక్షిణామూర్తి సన్నిధానం వద్ద శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీమతి శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దంపతులను శేషవస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి చిత్రపటాన్ని అందజేశారు. వేద పండితులు వేద మంత్రాలతో ప్రత్యేకంగా ఆశీర్వదించారు. దేవస్థానానికి విచ్చేసే భక్తులకు ఉచిత ప్రసాదంగా లడ్డూను పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గారు ప్రారంభించారు.
శుభతిథౌ అస్య యజమానస్య గోత్రోద్భవస్య శంకుపాల గోత్రోద్భవస్య బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి నామధేయస్య యజమానస్య ధర్మపత్న్యాః బొజ్జల ఋషిదారెడ్డి గారి నామ్న్యాః యజమానస్య పుత్రికస్య ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి శ్రీకాళహస్తి శాసనసభ్యులు శ్రీమతి శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దంపతులు శాసనసభ్యులు జన్మదినం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని దేవస్థానం డిప్యూటీ ఈఓ ఎన్ఆర్ కృష్ణారెడ్డి మరియు దేవస్థానం ప్రధాన అర్చకులు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి ప్రత్యేక దర్శనం చేయించారు. అనంతరం శ్రీ మేధా గురుదక్షిణామూర్తి సన్నిధానం వద్ద శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీమతి శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దంపతులను శేషవస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి చిత్రపటాన్ని అందజేశారు. వేద పండితులు వేద మంత్రాలతో ప్రత్యేకంగా ఆశీర్వదించారు. దేవస్థానానికి విచ్చేసే భక్తులకు ఉచిత ప్రసాదంగా లడ్డూను పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గారు ప్రారంభించారు.